ఈరోజైతే మేమైతే ఇంట్లో వేడివేడిగా చట్నీ, చట్నీతో పాటు వడ, వడలోకి ఇడ్లీ. ఈరోజు స్పెషల్ మా ఇంట్లో సండే రోజు స్పెషల్ కాబట్టి ఉదయం ఇలా టిఫిన్ అయితే ఇలా చేసుకున్నాము. బయట చూస్తే ఎండ చాలా ఉంది పొద్దు పొద్దుగాలనే, అందుకనే ఇలాంటి ఎనర్జీ టిఫిన్ అయితే చేద్దామని ఫస్ట్ అయితే వేడిగా ఇడ్లీ వేసినాము. ఇడ్లీలోకి అయితే పల్లీల పచ్చడి, పల్లీల పచ్చడి రెడీ చేసుకొని అలాగే వడ, వడలోకి సాంబార్. నేనైతే వడనైతే సాంబార్ సాంబార్తో కన్నా చట్నీతోనే ఎక్కువ ఇష్టం ఇష్టపడి తింటాను నేనైతే. చూడండి, నేను చక్కగా ప్లేట్ నిండా అయితే వడలు వేసుకున్నా, ఓ నాలుగైతే ఇడ్లీలు అయితే పెట్టుకున్నా. ఇలా ఇడ్లీలు పెట్టుకొని వడ టేస్ట్ చేయాలా ఇడ్లీ టేస్ట్ చేయాలా అనుకుంటూ వడనైతే టేస్ట్ చేస్తున్నా. అసలు ఏది తినాలో అర్థం కావట్లేదు, రెండు టేస్ట్ ఉన్నాయి. అసలు వడ అయితే క్రిస్పీగా లోపల స్పంజ్ లాగా టేస్ట్ అయితే భలే ఉంది అబ్బా. మినప్పప్పు వడ అయితే ఇలా డీప్ ఫ్రై చేసి ఇలా మంచిగా వేయించి ఇలా పల్లి పచ్చడితోటి తింటుంటే టేస్ట్ అయితే ఏమన్నా ఉందా దీని రుచి. నిజంగా అండి, ఈరోజైతే బాగా ఆకలి వేస్తుంది కాబట్టి ఇలాంటి టిఫిన్ అయితే ఉన్నందుకైతే తృప్తిగా కూర్చొని తినేద్దాము. నేనైతే ఇక ఆల్రెడీ తినేస్తూనే ఉన్నాను. చూడండి, ఇలా అప్పటికప్పుడు వేడి వేడి వడ, వేడి వేడి ఇడ్లీ. అసలు ఏం తినాలో అర్థం కావట్లేదు. ఓ పక్క ఇడ్లీ చల్లారిపోతుంది, అలాగే వడ చల్లారిపోతుంది. ఇక ఇడ్లీని అయితే ఇక చూడండి పొగలైతే ఇలా వెళ్ వెళ్తుంది చుంచంగానే, అంత వేడిగా ఉంది. అసలు వేడి చల్లారక ముందుకే ఆ టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఏదే కానీ వేడి మీద ఉన్నంత రుచి కొంచెం చల్ల చల్లగా అయ్యాక టేస్ట్ మాత్రం కొంచెం తగ్గుతుంది. ఇది వేడి మీద ఉన్నప్పుడే ఇలా టేస్ట్ అయితే చేస్తే అబ్బా ఇంకొకటి తినాలి అనిపిస్తూనే ఉంటుంది. ఒకటి తిన్న తర్వాత ఒకటి ఈజీగా అయితే మనం పెట్టుకున్నవైతే తినేయచ్చు ఇలా వేడి వేడి మీద ఉడుకుడుకువి. నేనైతే ఇక స్పైసీగా పల్లీల చట్నీ చేసి ఇక ఓ పక్క ఇడ్లీ తింటున్నా, ఓ పక్క అయితే వడ తింటున్నా. ఈ రెండు అయితే ఈరోజు చాలా బాగున్నాయి. అసలే చాలా ఆకలి వేస్తుంది, పైగా ఎండ ఎక్కువ కొడుతుంది కాబట్టి ఎండకైతే బాగా ఆకలి వేస్తుంది. కాకపోతే ఇలా ఉదయం ఉదయం అయితే ఈజీగా తినేయచ్చు మనం చేసుకున్న ఇడ్లీ కానీ వడ కానీ.
మా నాన్నగాడు నేనైతే కూర్చొని అయితే ఈజీగా అయితే ఇలా రెండు ప్లేట్ల నిండా అయితే పెట్టుకొని అయితే తినేస్తున్నాము. చూడండి, చట్నీ అయితే చాలా బాగా టేస్ట్ కుదిరింది ఈరోజైతే. ఒక్కొక్కసారి మనం చేసిన చట్నీ టేస్ట్ బాగా కుదిరితే భలే ఇష్టంగా తింటాం కదా, ఆ రోజైతే వాటి మీదనే ఉంటుంది ధ్యాస మొత్తము. అబ్బా ఈరోజైతే టేస్టీగా తినేసినామని. ఇక సాంబార్ కూడా రెడీ అయింది. కానీ ఈరోజైతే నేనైతే సాంబార్ని అయితే ఎక్కువ ఇష్టపడి తినను, నేనైతే చట్నీతోనే తినేస్తాను. మిగతా వాళ్ళు అయితే సాంబార్ వేసుకొని ఎంచక్కా తినేస్తూ ఉంటారు వడనైతే. నాకైతే పల్లీల పచ్చడి అంటేనే ఇష్టము. ఈరోజు నేనైతే ఇలా టేస్టీగా రెండు ప్లేట్ల నిండా అయితే వడ ఇడ్లీ అయితే పెట్టుకొని అయితే తినేస్తున్నాను. మొత్తం మీద ఇలాంటి చట్నీలో ఇలా ఇడ్లీ ముక్కలు వేసుకొని ఇంకా తింటుంటే ఇంకా చాలా బాగుంది అబ్బా రుచి అయితే. అందులోనూ పల్లీల పచ్చడి కొంచెం స్పైసీగా అయితే అయ్యింది. మన తెలంగాణ స్టైల్లో ఇలా పల్లీల పచ్చడి కొంచెం స్పైసీగా ఉంటేనే ఆ టేస్ట్ భలే ఉంటుంది అబ్బా. కారం తినే వాళ్ళకి తెలుస్తుంది పల్లీల పచ్చడి, అందులో ఇడ్లీ వడ తింటూ ఉంటే. చాలా వరకు అయితే పచ్చడిని అయితే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు తినేలా, కారం తక్కువ తినేలా చేసుకుంటే అందరు తినగలుగుతారు. కాకపోతే స్పైసీగా ఇష్టపడే వాళ్ళు ఇంట్లో అందరూ తినగలిగితే స్పైసీగా చేసుకొని తినేయచ్చు. ఇలా కొంచెం ఒకరు స్పైసీగా ఒకరు మామూలుగా లే ఉండేలా చూసుకొని తినాలంటే చేయడం కొంచెం కష్టం అనిపిస్తుంది. అందరి ఇంట్లో స్పైసీగా తినేవాళ్ళు ఉంటే పల్లీల పచ్చడి అయితే మంచిగా స్పైసీగా అయితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని ఇలా పల్లీలు వేయించి చేసుకొని తింటే ఏమన్నా టేస్ట్ ఉంటుందా అబ్బా, సూపర్గా ఉంటుంది. ఈరోజైతే స్పైసీగా అయిపోయింది చట్నీ అయితే. నేనైతే పట్టు అయితే పట్టించేస్తున్నా. మా ఇంట్లో అందరం అయితే మేమైతే స్పైసీగా తినేస్తాం కాబట్టి మాకైతే ఇలా నచ్చుతుంది ఇడ్లీలోకి. అందులోనూ వేడి వేడి ఇడ్లీలోకి ఇలా స్పైసీగా ఉంటే టేస్ట్ భలే ఉంటుంది అబ్బా. అందులోనూ వడ, వడలోకి ఇడ్లీలోకి పచ్చడి స్పైసీగా ఒక్కొక్కసారి స్పైసీగా చేసుకొని తింటేనే ఆ రుచి వేరుంటుంది అబ్బా, ఎంత బాగుంటుంది. లాస్ట్లో వడలు అయితే తినేసిన, నాకు ఎన్ని ఇష్టం ఉన్నాయో అన్నీ అయితే తినేసిన నేనైతే ఈరోజైతే. ఇలా వేడి వడలు ఎన్ని ఎన్ని తింటున్నానో అర్థం కాకుండా పల్లి పచ్చడి వడ ఇడ్లీ తింటానే ఉన్నా నేనైతే. ఎక్కువైతే వడలే తినేసిన ఈరోజైతే. ఇక తిన్న తర్వాత చూడాలి మన ఎలా ఉంటుందో. మొత్తం మీద అయితే మొత్తానికైతే
Rupees forty received on PhonePe.
అన్నీ అయితే తినేసి ఇలా టేస్ట్ అయితే చేసేస్తున్నా. ఈరోజు ఎంత బాగా కుదిరినాయి అంటే ఇడ్లీలు వడలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. లాస్ట్లో ఒక ఇడ్లీ మాత్రం మిగిలిపోయింది, కొంచెం చట్నీ మిగిలిపోయింది. ఇవి వేస్ట్ కాకూడదు కాబట్టి నెమ్మదిగా మెల్లగా ఈ ఇడ్లీని నాలుగైదు ముక్కలు అయితే కట్ చేసి ఈ ఉన్న పచ్చడి మొత్తంలో కలిపి దీన్ని అయితే తినేస్తాను. ఎలాగలాగా తిన్న తర్వాత చూద్దాం. ఇక వేస్ట్ కాకుండా ఇలా ఇడ్లీని అయితే నేనైతే ఇక మొత్తానికైతే కడుపు నిండా పట్ వేస్ట్ చేయకుండా కడుపులో అయితే పట్టించేస్తా. చూడండి, ఇప్పుడు మనం తిన్న వడలు ఇడ్లీ చూద్దాం. ఇక మూడు నాలుగు గంటలకు ఆకలి అయితే అన్నం తింటా తింటా లేకుంటే లేదు. ఈరోజైతే టేస్టీగా అయితే ఇన్ని వడలు ఇన్ని ఇడ్లీలు అయితే తినేసిన అబ్బా చాలా తృప్తి అనిపిస్తుంది ఈరోజు. పల్లీల అందులోనూ పల్లీల పచ్చడి ఇచ్చే టేస్ట్ చాలా అయినందుకు ఈరోజైతే ఇలా ఇష్టంగా అయితే నేనైతే తినేస్తున్నాను. చూడండి, మొత్తం మీద అయితే మొత్తం అయితే ప్లేట్లు అయితే ఖాళీ చేసిన. మరి మీకు నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి. మరి నా వీడియో పూర్తిగా చూసి నచ్చినా నచ్చకపోయినా కామెంట్ పెట్టండి. మీరు అలా పెడితేనే నేను చేసిన వీడియో ఎలా ఉందో నాకైతే అర్థమవుతుంది. మరి చూడండి, నాకు తోచినంత వరకు అయితే నా వీడియో అయితే నేను ఇలా తీసుకోగలుగుతున్నాను. మీకు కానీ మరి ఏమన్నా పొరపాటు అనిపిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. మీరు నాకు చెప్తేనే నా వీడియో ఎలా ఉందో అనేది నాకు అర్థమవుతుంది. మరొక వీడియోలో అయితే మళ్ళీ టేస్టీ ఫుడ్తో కానీ వంటతో కానీ మళ్ళీ కలుద్దాము. మొత్తం మీద అయితే చేసిన ఇడ్లీ అయితే ఇలాగా టేస్ట్ అయితే చేసేసిన ఈరోజు అయితే చాలా టేస్ట్ అయితే కుదిరినాయి. నిజంగా అండి, ఎంత టేస్ట్ కుదిరిందంటే చూడండి, లాస్ట్లో చట్నీ అలాగే వడ ఇడ్లీ మొత్తం అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.